tenali మారిస్పేట్లోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేవస్థానం అధ్యక్షులు గ్రంథిసేతు మాధవరావు ఆధ్వర్యంలో ఉత్సవాలు విశేషంగా నిర్వహిస్తున్నారు. గురువారం శ్రీ పుష్పశయనీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక మారిస్పేట్లోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. గురువారం శ్రీ పుష్పశయనీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. ప్రతిరోజు అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు ఉంటాయని ఆలయ అర్చకులు తెలిపారు.
సుందరి సమేత చంద్రమౌళి స్వామి దేవస్థానం మారిస్పేట నందు శ్రీ దేవి శరన్నవరాత్ర ఉత్సవాలు ఈరోజు 11వ రోజు ఎంతో వైభవంగా ప్రారంభమై జరుగుతుంది. అమ్మవారికి అలంకారం ఈరోజు పుష్పశయ అలంకారంతో భక్తులు దర్శనమిచ్చినారు. ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు ఎంతో మంది భక్తులతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. అట్లాగే ఈరోజు సాయంత్రం 5 గంటలకు శమి పూజ మహోత్సవం కార్యక్రమం ఉంటుంది. 7 గంటలకి రథోత్సవం అంటే గ్రామోత్సవం ఉంటుంది, ఊరేగింపు అమ్మవారికి. అట్లాగే ప్రతి ఈరోజు కూడా ప్రజ్ఞ వాళ్ళ శిశు బృందం చేత భరతనాట్య కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా.